కెనడాలో నిరుద్యోగం, ద్రవ్యోల్బణం పెను సవాల్గా మారాయి. తల్లిదండ్రుల్లో ఇరవై నాలుగు శాతం మంది తమ పిల్లలకు కడుపు నిండా తిండి పెట్టడం కోసం తాము తినడం తగ్గించుకుంటున్నారు. సాల్వేషన్ ఆర్మీ అనే సంస్థ విడుదల చేసిన నివేదికలో ఈ విషయాలు తెలిసాయి. ఇతర ఆర్థిక అవసరాల్ని తీర్చుకోవటానికి అదుపు చేయటం కోసం కిరాణా సరుకుల ఖర్చును తగ్గించుకుంటున్నామని సర్వేలో పాల్గొన్న వారిలో తొంభై శాతం మంది చెప్పారు. ఆర్థిక బాధ్యతల్ని నెరవేర్చడం కోసం తల్లిదండ్రులు తమ ఆహారాన్ని, నిత్యావసరాల్ని త్యాగం చేస్తున్నారు. కెనడాలో ఉచితంగా ఆహారాన్ని పంపిణీ చేసే food బ్యాంకుల్లో కూడా ఆహార కొరత ఉంది. దీంతో కొన్ని food బ్యాంకులు అంతర్జాతీయ విద్యార్థులకు ఆహారాన్ని ఇవ్వకూడదని నిర్ణయించుకున్నాయి. భారతీయ విద్యార్థులు కూడా ఈ బాధ్యతల్లో ఉన్నారు. కిరాణా సరుకుల ధరలు విపరీతంగా పెరగడంతో జీవన వ్యయం భారీగా పెరిగింది. తమ పిల్లలకు తగినంత ఆహారం అందించడం కోసం తాము తిండి తగ్గించుకుంటున్నామని ఇరవై నాలుగు శాతం మంది తల్లిదండ్రులు చెప్పారు. పోషక విలువలు తక్కువగా ఉండే ఆహారం కాస్త చౌకగా లభిస్తుండటంతో దానినే కొంటున్నట్లు తెలిపారు. ఒక పూట తింటే మరో పూట తినడం మానేస్తున్నట్లు ఎనభై నాలుగు శాతం మంది చెప్పారు. కెనడాలో ఆర్థిక సంక్షోభానికి సంకేతం ఇదొక్కటే కాదు. ఈ సంక్షోభ సమయంలో కెనడియన్లు ఎలా జీవించగలుగుతున్నారోనని చాలా మంది సోషల్ మీడియాలో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ఏడాది సాధారణ ఎన్నికల్ని ఎదుర్కోబోతున్న ట్రూడో ప్రభుత్వానికి ఈ సమస్య సవాల్ విసురుతోంది. ప్రజలకు సాంత్వనం కలిగించడం కోసం ప్రభుత్వం కోట్లాది డాలర్ల ప్యాకేజీని ప్రకటించబోతున్నట్లు వార్తలొస్తున్నాయి. నిత్యావసర వస్తువులపై జీఎస్టీని సడలించే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. బట్టలు, నాపీస్, ప్రీమేడ్ హాట్ మీల్స్ వంటి వాటిపై పన్నులు తగ్గిస్తారని సమాచారం. నిత్యావసర వస్తువుల ధరాభారాన్ని తగ్గించాలని ప్రభుత్వాన్ని ప్రజలు చాలా కాలం నుంచి కోరుతున్నారు.